నీళ్ళు బాబు
సైడ్ రోజు సైడ్కి ఉండమ్మా నువ్వు.
సైడ్ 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 అందరూ బయటికి రాండబ్బా.
పోండి, సైడ్ పోండమ్మా, కొంచెం దూరం ఉండండి. కాలు కొట్టదు, కాలు కొట్టదు, ఫోటోలు వస్తాయి. నే కాలు కొట్టదురా రే.
సార్ బట్టలు తీసుకొని పోతే ఎట్లుంటుంది?
ఏ రే రవి పక్కన సార్ ఎక్కినాడు సార్.
ఓకే ఓకే
నువ్వు స్టార్ట్ చేయ మంత్రాలు.
ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం
కవరేజ్ కవరేజ్
అరసద్దండి అప్ప బిల్లిడాలు అరసద్దండి.
బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నో దేవీ సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యో సరస్వతే కరమూలేషు గోవిందాం ప్రభాతే కరదర్శనం విష్ణుపత్నిం నమస్తుభ్యం పాదస్పర్శ దర్శనం దశాంగం గుగ్గులోపేతం సుగంధం మనోహరం. ఓం శ్రీ గంగదేవతా ప్రీత్యర్థ ధూపమా.
ఈత కూడా మిస్
ఆటికి పోయి ఇట్లా రండి సార్.
అయిపోయింది అప్పుడే.
వీటికే ఆడికే కొబ్బరి చిప్ప దగ్గరికి.
రా రా.
లక్ష్మీకాంత్ రెడ్డి పోయి పకడోలే భాయ్.
అన అనంత ఎంతో వెనకబడిన అనంతపురం జిల్లాలో కుంటిమద్ది గ్రామంలో ఈ నీళ్ళను చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. కృష్ణానది ఎక్కడ శ్రీశైలం నీళ్లు, ఎక్కడ అనంతపురం జిల్లాలోని మారుమూల ప్రాంతంలో ఉండే కుంటిమద్ది చెరువులో ఈ విధంగా కృష్ణా జిల్లా చేరడం చాలా సంతోషకరం. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ అనంతపురం జిల్లాను కరువు రహిత జిల్లాగా మార్చాలని ఆలోచన చేత హంద్రీనీవా ద్వారా ఈ చెరువులు నింపడం జరిగింది. నేను చిన్నప్పుడు ఈత అనే సందర్భం గుర్తుకొస్తుంది, అందుకని ఆనందంతో చెరువులో మునిగి స్నానం ఈత ఆడడం జరిగింది. అంతేకాకుండా ప్రజలు కూడా చాలా ఆనందంగా ఉన్నారు. తాగునీటికి కానీ సాగునీటికి కానీ ఏమాత్రం ఇబ్బంది లేకుండా ఈ నీళ్ళు ఉపయోగపడుతున్నాయి. ఈ రోజున అనంతపురం జిల్లాలో హంద్రీనీవా ద్వారా ఇరవై తొమ్మిది టీఎంసీ నీరు మలయాళ దగ్గర విడుదలైతే ఇరవై రెండు టీఎంసీ నీరు ఈ హంద్రీనీవా ద్వారా దాదాపు డెబ్బై చెరువులు నింపాము.
నాన్న చెప్పిన కూర్చోనా.
అరవై వేల ఎకరాల పంట పండించడం జరుగుతుంది. దీనికంతా కారణం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఒక దీక్షతో ఈ అనంతపురం జిల్లాను కరువు రహిత జిల్లాగా మార్చిన ఒక సత్సంకల్పంతో ఆనాడు భగీరథుడు గంగాజలాన్ని తెచ్చినాలే తెలియదు కానీ ఈ అపర భగీరథుడు పట్టిసీమ ద్వారా ఈ నీళ్లు తీసుకురావడం నిజంగా అనంతపురం జిల్లా వాసి చేసుకున్న అదృష్టం. ఎన్ని జన్మలెత్తినా చంద్రబాబు నాయుడు గారి యొక్క రుణము తీర్చుకోలేరు. త్వరలో హంద్రీనీవాను పూర్తి చేసి ఈ చెరువులను నింపి అనంతపురం జిల్లాను సస్యశ్యామలం చేయాలని ప్రయత్నం చేస్తున్న ఆ గౌరవ ముఖ్యమంత్రికి అందరూ సంపూర్ణ సహాయ సహకారాలు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.